Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రైడే మార్నింగ్. మార్నింగ్ లేచిన వెంటనే చాయ్ పెట్టాను. ఈరోజైతే నేను ఒక్కదాన్నే ఉంటున్నాను ఫాస్టింగ్. ఇంకా మా అబ్బాయి ఉండట్లేదు. ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్సులు పెట్టాలి. ఏమిటంటే పక్క రైస్ పెట్టాను, పక్క ఎగ్స్ పెట్టాను, పక్క పప్పు పెట్టాను. పప్పులోకి బీరకాయ ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ములక్కాడ, బంగాళదుంప, వంకాయ మిల్ మేకర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ములక్కాడ, వంకాయ, బంగాళదుంప వండుదాం అనుకున్నాను. మళ్ళీ ప్రోటీన్ ప్రోటీన్ ప్రతి దాంట్లోనూ ప్రోటీన్ కావాలంటాడు. ఇంకా ప్రోటీన్ ఒకటే కాదు డాడీ, విటమిన్స్ అవేంటి ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకోవాలి, విటమిన్స్ ఉంటాయి ఎక్కువ. ఫ్రూట్స్ ఎక్కువ తినాలంటే ఫ్రూట్స్ తినట్లేదు, ఎక్కువ ప్రోటీన్ ప్రోటీన్ అంటున్నాడు. ఏం తెలియదు మరి, చూడాలి. అంటే నేను బయటకు వెళ్తే నేను కంపల్సరీ తీసుకుంటాను, నేను ఇంట్లో ఉంటే అవ్వదు. ఇంకా కూర అయితే వేసేసాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ మగ్గాక వంకాయలు, ములక్కాడ, ఒక ఒకటే బంగాళదుంప ఉంది వేసాను. తర్వాత మిల్ మేకర్ కూడా వేసేసాను. దీంట్లోకి సరిపడినంత కారం అయితే వేసేసాను. ఇదైతే మగ్గుతుంది. ఒక పక్కనైతే బీరకాయ తీసుకురమ్మంటే మా హస్బెండ్ ఏం చేశారు, ఒకటే పెద్ద బీరకాయ తీసుకొచ్చారు. అది కూడా ముదిరిపోయిన బీరకాయ తీసుకొచ్చారు. అదే కట్ చేస్తేనే కానీ తెలియదు కదా, ఆయన చూ చూడకుండా పెద్ద బీరకాయ అంటే హాఫ్ కిలో థర్టీ రూపీస్ అంట తీసుకొచ్చారు. ఇంక సరే పప్పు బీరకాయ వండుదామని చెప్పేసి ఇంక పప్పు బీరకాయ అయితే వండుతున్నాను. హాఫే వేసాను, హాఫ్ పచ్చడి చేస్తాను. దోశల పిండి తీసుకొచ్చారు. ఇంకా నేను త్రీకి త్రీ ఫోర్ కల్లా టిఫిన్ చేస్తాను కదా, దోశలు వేసుకోవచ్చు. ఇంకా బీరకాయ పచ్చడి చేద్దామని హాఫ్ అయితే ఉంచేసాను. హాఫ్ అయితే పప్పులో వేసాను అనమాట. పప్పు కూడా ఎంతో లేదు, కొద్దిగానే ఉన్నది. ఇంకా అందుకనే హాఫ్ వేసి హాఫ్ బీరకాయ వేసి పప్పు పప్పు పెట్టేశాను, విజిల్స్ వేయించేసాను. ఇదైతే తాలింపు వేయాలి. ఒక పక్కనైతే కర్రీ అవుతుంది. ఇది నురగ వస్తుంది ఏంటంటే పల్లి ఆయిల్ తీసుకున్నాను, పచ్చడి చేద్దామని చెప్పి పల్లి ఆయిల్ తీసుకున్నాను, కానీ ఆయిల్ అయిపోతుంది కానీ పచ్చడి చేయలేదు నేను. ఇంకా పప్పు అయితే విజిల్స్ వేసింది, తాలింపు వేసేస్తున్నాను. పక్కనైతే కూర అవుతుంది, పక్కనైతే రైస్ అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే స్నానాలు చేసేసి రెడీ అయిపోయారు. వాళ్ళిద్దరూ పెరుగన్నం తినేస్తారంట. అదే ఇవి నట్స్ ఇవన్నీ ఏమీ లేవు, పప్పులు శనగలు అవన్నీ ఏమీ లేవు, అవన్నీ తీసుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకే ఇద్దరికి ఈరోజు పెరుగన్నం పెట్టేశాను. వాడికైతే ఎగ్ బాయిల్ చేశాను, తీసుకెళ్తాడు కదా లెవెన్ ఓ క్లాక్ అలా తింటాడని చెప్పేసి పప్పు అయితే తాలింపు పెట్టేశాను. పక్క కూర అవుతుంది కదా, పిల్లలకి లంచ్ బాక్సులు అయితే పెట్టాలి. కూర కూడా ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. ఇది కొంచెం మగ్గేసాక ఇంకా అయిపోయినట్టే కూర, ఇంకా దగ్గరగా అయిపోతుంది. కూర కూడా తీసేస్తాను. పిల్లలకి లంచ్ బాక్సులు అయితే పెట్టేస్తాను. ఫస్ట్ అయితే వాళ్ళిద్దరికీ పెరుగన్నం పెట్టేస్తాను. పెట్టేసి అప్పుడు లంచ్ బాక్సులు పెడతాను. వాళ్ళు తిన్నప్పటికీ బాక్సులు పెట్టేస్తాను. ఇది మాట ఈరోజు ఫ్రైడే వ్లాగు. నేను నిన్నటి వీడియో మార్నింగ్ ఎడిటింగ్ చేసి పిల్లలకి ఎడిటింగ్ చేసి పెట్టాను. ఒక కొత్త సబ్స్క్రైబర్ అయితే వచ్చారు. ఎవరైతే వచ్చారో వాళ్ళకి thanks అండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఎవరైనా సరే వీడియో ఓపెన్ చేశారంటే చివరి వరకు చూడండి. చూస్తేనే వీడియో మనకు ఓపెన్ చేసినందుకు యూజ్ అవుతుంది. వీడియో చివరి వరకు చూడకుండా ఓపెన్ చేసి వదిలేస్తే అది వీడియో ఇది అవుతుంది అన్నమాట. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. బీరకాయ పచ్చడి కూడా తాలింపు వేసేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఇంకో హాఫ్ బీరకాయ ఉంది కదా అది వేసేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసేసి మగ్గాక కొద్దిగా చింతపండు వేస్తాను. చింతపండు వేస్తే బాగుంటుంది. అంటే టమాటా వేసుకుంటే బాగుంటుంది, టమాటా లేదు ఇంకా అందుకని చెప్పేసి కొద్దిగా ఇదైతే మగ్గాక కొద్దిగా చింతపండు అయితే వేస్తాను. దాంట్లోకి సరిపడినంత సాల్ట్ వేసుకుంటే పచ్చడి అయితే మగ్గిపోయి ఉంటుంది. నేను ఇప్పుడు చేయను మిక్సీ ఇది. నేను త్రీ ఓ క్లాక్ తిన్నప్పుడు మిక్సీ చేసుకుంటాను. అది మాట. పిల్లలకైతే లంచ్ బాక్సులు రెడీ చేసి పెట్టేశాను. ఇంకా ఇదైతే ఇది ఇలా ఉందన్నమాట ఈరోజు ఫ్రైడే. ఈ మధ్యాహ్నం నుంచి బయటికి వెళ్ళి పని ఉంది, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు వెళ్ళాక చేసుకోవాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి. ఆ పనులు చెయ్యాలా, ఆ పనులు చేయకుండా అలా ఖాళీగా కూర్చుని ఉండాలా అన్నది నా వాటర్ మీద ఆధారపడి ఉంటుంది. వాటర్ వస్తే అన్ని పనులు టక్టక్ అయిపోతాయి నేను బయటికి వెళ్ళే టైంకి. వాటర్ రాకపోతే కనుక ఆఫ్టర్నూన్ ఇంకా ఈవినింగ్ వచ్చాక చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.